హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ వట్టి చేపల కూర చేస్తున్నాము. మా అత్తయ్య చేస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను దోసకాయలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను. కోసి పెట్టుకున్న దోసకాయలు ప్లస్ టమాటాలు రెండు కలిపి కోస్తాను ఎప్పుడైనా. అవి రెండు ఒకేసారి పోపులో వేస్తాను. చూడండి, దోసకాయ ఒట్టి చేపలు రాగి సంకటి, జొన్న సంకటి, రాగి సంకటి కాదు జొన్న సంకటితో టేస్ట్ చేయండి, సూపర్గా ఉంటుంది. అది చాలా బలం. ఎందుకంటే రోజు దోసకాయ టమాటా రెండు వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి, అది చాలా చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం దోసకాయ టమాటా కొద్దిగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఇదిగో చూడండి, అలా రావాలి. అలా వచ్చాక వాటర్, దోసకాయలను వాటర్ వచ్చి దోసకాయ టమాటా రెండు ఉడుకుతున్నాయి. అగో అలా కరివేపాకు కూడా వేసేసాను. నేను ఫస్ట్ దోసకాయల్లోనే తీసి పెట్టాను, అందులోనే వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి రుచికి సరిపడా వేసుకోండి. పసుపు, చిటికెడు పసుపు వేసుకోండి. అవి రెండు కూడా కొంచెం మగ్గాక టేస్ట్ బాగుంటుంది. మంచిగా మగ్గనివ్వండి.
అయిపోయింది.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒట్టి చేపలు ఆ రోజుల్లో చాలా బాగా వండుకునేవారు ఇలా కట్టెల పొయ్యి మీద.
చేసిన
నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒట్టి చేపలు ఉంచుకున్నాము.
రాదు. ఉంటది
కడాయి వేడెక్కాక వేడెక్కనివ్వాలి.
అది ఆ డబ్బల కారం నుంచి డబ్బల కారం ఆడమ్మా.
కడాయి వేడెక్కిన తర్వాత ఒట్టి చేపలు వేసేసుకుందాము. మా అత్తయ్య చూస్తుంది అది వేడయిందా లేదా అని. వేసేసింది అందులో ఒట్టి చేపలు. బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మాడనివ్వద్దు, మళ్ళీ మాడితే మాడిన వాసన వస్తాయి. మాడకుండా ప్లస్ మంచిగా దోరగా వేయించుకుంటే బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. దోసకాయ టమాటా ఉడికింది, కొంచెం కారం వేద్దాం.
ఏనా?
ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు కారం వేసుకోండి.
ఏనా? ఇది చేపలది.
కారం ఉప్పు
ఇది దోసకాయ కూర.
ఆ.
చేపలు.
ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకొని మూత పెట్టేయండి. మళ్ళీ అవి తలకాయ తోక తీసేయాలి, అవి ఉంచితే బాగుండదు. తల తోక రెండు తీసి అవి గిన్నెలో వేస్తుంది. అవన్నీ వేసేసింది. నీట్గా కడుక్కొని మా అత్తయ్య టీ తాగుతుందని నేను కడుగుతున్నా. మంచిగా కడుక్కోవాలి, లేకుంటే చాలా డస్ట్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఎండబెడతారు కదా. నీట్గా కడుక్కుంటే ఇప్పుడు ఎంత డస్ట్ వస్తుందో చూడండి అందులో. ఆ గిన్నె చిన్నగా అయ్యిందని కూర గిన్నె మార్చాము. ఒకటి చూపించి ఒకటి చేస్తుందని అనుకోకండి.
వెయ్యాలా ఇవి?
చిన్నగా అయింది, చేపలు వేసే సరిపోవని పెద్ద గిన్నె పెట్టింది అత్తయ్య. చూడండి ఒకసారి అదే ఎంత డస్ట్ వచ్చింది. మళ్ళీ నీళ్ళల్లో నానబెట్టద్దు, ఓన్లీ ఇట్లా వాష్ చేసుకొని అలా వేసేసుకుంటే కరకరమంటూ బాగుంటాయి చేపలు. మళ్ళీ వాటర్లో కొంచెం నానబెడితే మెత్తపడిపోతాయి, అందుకే నానబెట్టద్దు. వెంబడే వాష్ చేసుకొని అందులో వేసేసి కలయబెట్టుకొని మసాలా కూడా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను అప్పుడే దంచి వేసాను, అప్పుడే దంచి చాలా బాగుంటుంది. అప్పుడే దంచి వేయాలి. ధనియాల పొడి మిస్ అయింది వీడియో తీయడం. ధనియాల పొడి గరం మసాలా అయితే చూసారు, అప్పుడే దంచి వేసిన, చాలా బాగుంటుంది. రాగి ముద్దతో కలిపి, రాగి కాదు జొన్న సంగటితో తింటే అబ్బా ఏముంటుందో, స్వర్గం కనిపిస్తుంది. చూసుకోండి ఒకసారి. బలానికి బలం, టేస్టీకి టేస్టీ, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి నేను తిన్నాను.